Hi friends, రాజధాని Amaravati వాటర్ అయిపోయినాయి ఫ్రెండ్స్. దాదాపుగా లాస్ట్ స్టేజ్ అనమాట. అవి అంటే ఇంకుడు గుంటల టైపులో చిరగుంటలో ఉన్నాయి. అవి తర్వాత చేస్తారు వాటిని. దాదాపుగా నీళ్ళంటే అయిపోయినాయి. లాస్ట్ 5 టవరు, ఇది 4వ టవరు, ఇది థర్డ్. ఈ వాటర్ కూడా లాగట్లేదు ఫ్రెండ్స్, ఆగిపోయినాయి. ఒక చిన్న మోటార్ ఒకటి నడుస్తుంది అక్కడ, లాస్ట్ మోటార్ అది. ఈ రోజుతో ఐకాన్ టవర్స్లో వాటర్ మొత్తం క్లోజ్ కింద లెక్క. హైకోర్టులో కొన్ని ఉన్నాయి, అది 2 డేస్ అయితే క్లోజ్ అవుతాయి. Amaravati ని ఇష్టపడే ప్రతి ఒక్కరూ లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోలు Amaravati కి సంబంధించి మీకు వస్తుంటాయి. ప్రతి మూలన ప్రతి ఒక్క వస్తువు గురించి వివరిస్తూ ఉంటాము. ప్రతి చిన్న విషయం కానించి పెద్ద విషయం వరకు ప్రతిదీ షూట్ చేస్తూ ఉంటాం, మీకు అందుబాటులో తీసుకొస్తాం. మీరు Amaravati లో ఉండి చూసినట్టే ఉంటాయి డైలీ. వాటర్ మొత్తం అయిపోయింది ఫ్రెండ్స్, చూసుకోండి ఒకసారి. ఇది 3వ నెంబర్ బ్లాకు టవర్, ఇది 4, ఆ పైన ఉంది ఫ్రెండ్స్ 5వది. అంటే ఇక్కడ వరకు వాటర్ అయితే వాటరింగ్ పూర్తి అయినట్లు. ఈ పూటతో అయిపోతాయి, కొన్ని ఉన్నాయి. చక్కగా ఎండ కూడా బాగా వేస్తుంది ఫ్రెండ్స్, మొత్తం ఎండిపోతుంది. ఇక వర్క్ స్టార్ట్ చేస్తారు. మోటార్ ఇదిగో లాగింది, ఆపేశారు. చూడండి, చూసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Amaravati గురించి చూడమని చెప్పండి. ప్రతి వీడియో పెడుతూ ఉంటాము. ఓకే ఫ్రెండ్స్, మీ సపోర్ట్ ఉన్నంతకాలం ఇలాంటి వీడియోలు ఎన్నెన్నో వస్తూ ఉంటాయి.
ఇది మహానగరంగా నిర్మించబడుతుంది. ఇక మనం ఎటుపోయినా మన amaravati గురించి గర్వంగా చెప్పుకునే స్థాయికి ఉంటుందని నేను నమ్ముతున్నాను గట్టిగా. ప్రతి ఒక్కరి నమ్మకం ఇది. మన 5 కోట్ల ఆంధ్రుల హక్కు అది amaravati అనేది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి ఎమ్మెల్యే క్వార్టర్స్ కూడా దగ్గర ఫ్రెండ్స్. ఎమ్మెల్యే క్వార్టర్స్ కూడా 1 కిలోమీటర్. ఇంకా మీకు అద్భుతమైన వీడియోలు పెడుతూ ఉంటాం, ప్రతి ఒక్కటికి మీకు చూపిస్తూ ఉంటాం. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, అందరు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ కుర్రోడు కూడా యూట్యూబరే, చేపలు పట్టారు ఫ్రెండ్స్. Okay friends.